హలో అండి, welcome to my channel Priya's vlogs. ఈరోజు మేము ఏం చేస్తున్నామో చూడండి. మా ఇంట్లో అన్ని ఉల్లిగడ్డలన్నీ మొలకలు వచ్చేసినాయి. ఇంకా అవన్నీ తీసుకొచ్చి ఇట్లా మట్టిలో పెడదామని చెప్పి తీసుకొచ్చిన. మా పిల్లలు కూడా నాకు హెల్ప్ చేస్తున్నారు అనమాట. వాళ్ళకి చూపిస్తూ ఎట్లా పెట్టాలో చెప్పుకుంటూ నేను కూడా అవి పెడుతున్నా అనమాట. ఇంకా ఈ ఉల్లిగడ్డలన్నీ ఇట్లా మొలకలు వచ్చినాయి కాబట్టి ఇంకా కొన్ని రోజులు అయితే మంచిగా ఉల్లి పరక లేదంటే ఉల్లికాడలు అంటారు కదా, అవి వచ్చిన తర్వాత హ్యాపీగా ఇంకా ఉల్లి పరకల కర్రీ వేసుకోవచ్చు అని చెప్పేసి పెట్టడానికి తీసుకొచ్చిన. ఇవి 1 మంత్ బ్యాక్ తెచ్చిన ఆనియన్స్ మేము యూజ్ చేయకుండా అట్లానే పెట్టినాము, అవి మొలకలు వచ్చేసినాయి అనమాట. ఇంకా ఆనియన్స్ పెడదామని చెప్పేసి నేను మట్టిలో దవ్వుతుంటే ఇక్కడ అన్ని స్వీట్ పొటాటోస్ వెళ్తున్నాయి. మనం ఒక పని కోసం దవ్వుతే ఇంకొకటి దొరుకుతున్నాయి అన్నమాట. అవసరం ఉన్నప్పుడు అయితే ఒక్కటి దొరకదు, అవసరం లేకుండా వేరే పని కోసం నేను దవ్వుతుంటే అందులో నుంచి అన్ని చిన్న చిన్న స్వీట్ పొటాటోస్ పిలకలు వెళ్తున్నాయి. ఇంకా ఇది మా పిల్లలకు చూపిస్తూ వాళ్ళకి చెప్పుకుంటూ నేను కూడా పెడుతున్నా అనమాట. ఇప్పుడు నేను తవ్వే దగ్గర ఇంతకుముందు అంతా స్వీట్ పొటాటో తీగ ఉంటుండే, మోరంగడ్డ తీగ. ఇంకా దాని వేర్లన్నీ కూడా లోపలికే ఉండిపోయినాయి. తవ్వుతా ఉన్న కొద్దీ మొత్తం మోరంగడ్డలు చిన్న చిన్నవి వస్తున్నాయి అన్నమాట. అండ్ నేను ఇంతకుముందు ఎప్పుడు ఇట్లా ఆనియన్స్ పెట్టలేదు, ఫస్ట్ టైము. ఇంకా నాకు తెలియదు ఎట్లా పెట్టాలో కూడా. కాకపోతే అన్ని మొలకలు వచ్చినాయి కదా, ఆ మొలకలు కొంచెం బయటకు ఉండేటట్టు పెడదాము, కొంచెం వాటర్ పెడుతుంటే కొన్ని రోజులు అయితే ఇట్లా ఉల్లి పరక వస్తుంది కదా అన్నట్టు ఉన్న ఆనియన్స్ అన్నీ తీసుకొచ్చి పెట్టినా అనమాట. ఇంకా మా పిల్లలు కూడా హెల్ప్ చేస్తున్నారు, వాటర్ ఇవ్వడము లేదంటే ఇంకేదైనా తవ్వడానికి ఇవ్వడము అట్లా చేస్తున్నారు అనమాట. ఇప్పుడు ఒక 5-6 ఆనియన్స్ ఉన్నాయి, అవి మాత్రమే పెడుతున్నా. ఇది వస్తుందన్న గ్యారంటీ కూడా లేదు. కొంచెమైనా ఉల్లిపరక వస్తే అది ఏదైనా కర్రీలో, ఆనియన్ కర్రీలో అట్లా వేసుకుంటే బాగుంటుంది అనమాట. అందుకని చెప్పేసి పెడుతున్నా. ఇంకా మా పొలం ఏమో అంతా రాళ్ళు రాళ్ళు ఉంటుంది కాబట్టి 100% గ్యారంటీ ఉండదు. మొత్తం లోపలంతా రాళ్ళే ఉంటాయి, ఎంత తీసినా కూడా మొత్తం రాళ్ళతోటి గట్టిగా ఉంటుంది అనమాట, నేలంతా మెత్తగా ఉండదు. సో అందుకని మేము ఎక్కువ ఇట్లాంటివి పెట్టామన్నమాట. లేదంటే మంచిగా మెత్తటి నేల అయితే ఫుల్ వస్తుండే ఆనియన్స్ కూడా. మొత్తానికైతే ఆనియన్స్ పెట్టడము అయిపోయింది. చూపిస్తా చూడండి ఎన్ని పెట్టిందో. ఒకటి మాత్రం పెద్ద మొలకొచ్చింది, మిగతావన్నీ చిన్న చిన్నగా కనిపించని కూడా కనిపించట్లేవు. ఒక 5 మొలకలు అయితే ఇట్లా బయటికి కనిపిస్తున్నాయి. దాని తర్వాత 2 డేస్ అయిన తర్వాత మళ్ళీ కొన్ని ఆనియన్స్కి మొలకలు వచ్చినాయి. మా అత్తమ్మ ఉండి ఆల్రెడీ ఒక కొన్ని పెట్టినా అంటే ఇవి కూడా పెట్టేసేయండి అని చెప్పింది అనమాట. అందుకని మళ్ళీ 2 డేస్ తర్వాత వచ్చిన మొలకలన్నీ చిన్న చిన్న ఆనియన్స్ మొలకలన్నీ తీసుకొని వచ్చేసినాము. ఇంకా ఇవి కూడా ఇంకొక ప్లేస్ దాని పక్కనే మొన్న పెట్టిన దాని పక్కనే కొంచెం దొవ్వేసి ఇంకా దాంట్లోనే పెడదామని తీసుకొచ్చిన. ఇవి 3 డేస్ తర్వాత చూడండి మొలకలు వచ్చి ఎట్లా ఉన్నాయో, కొంచెం పెద్దగా అయినట్టయితే నాకు అనిపించింది. దాని తర్వాత మేము తీసుకొచ్చిన ఆనియన్స్ అన్నీ ఆ చిన్న చిన్న ఆనియన్స్ ఇంకా వస్తాయన్న గ్యారంటీ లేదు, ఏదో పెడుతున్నాం కాబట్టి పెడుతున్నాము. కొంచెం ఆ ఉల్లికాడలు వచ్చినా కర్రీకి బాగుంటాయి కదా అన్నట్టు చిన్న సాటిస్ఫాక్షన్ పెట్టినందుకు కనీసం.
నేనైతే ఇట్లా రెగ్యులర్గా ఇంట్లో ఏవి మొలకలు వచ్చినా కూరగాయలైనా సరే తీసుకెళ్ళి మట్టిలో పెట్టేస్తుంటా అనమాట. అట్లా ఇంతకుముందు క్యారెట్స్ కూడా పెట్టిన, 2-3 క్యారెట్స్ పెడితే అది ఇప్పుడు చాలా పెద్దగా వచ్చేసింది అనమాట. అంటే లోపల కూడా క్యారెట్స్ అయ్యి ఉంటాయి, బయటికి మాత్రం ఆ మొక్క అనేది మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు ఆనియన్స్ పెడుతున్నా, ఇవి కూడా మేబీ వస్తే వస్తాయి, వచ్చినా రాకపోయినా కూడా ఇట్లా మొలకలు వచ్చినాయి అయితే నేను పెడుతుంటా అనమాట. అది నాకు ఒక చిన్న సాటిస్ఫాక్షన్. ఇంకా మొలకలు వచ్చినాయి అంటే ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట. మీరు ఎప్పుడైనా ఇట్లా మొలకలు వచ్చిన ఆనియన్స్, పొటాటోస్ పెట్టుంటే కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా ఉల్లిపరక కర్రీ తినుంటే కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.